Waves Media Teluguకి స్వాగతం. తాళ్ళరేవు పంచాయతీలోని కోటి.42 లక్షల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవులోని ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు కృషితో వివిధ ప్రాంతాల్లో సీసీ రోడ్లు మరియు డ్రైన్లు నిర్మాణ పనులకు ఉపాధి హామీ నిధులు కోటి.42 లక్షలు మంజూరు చేశారని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దుళ్ళిపూడి వెంకటరమణ గ్రామస్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, రెడ్డిబాబు, మందాల గంగ సూర్యనారాయణ, నడింపల్లి వినోద్, వాడ్రేవు వీరబాబు, జక్కల ప్రసాద్, దుర్గా ప్రసాద్, వాసంశెట్టి శ్రీనివాస్, రోళ్ల చక్రవర్తి, చిట్టిబాబు, నాగేశ్వరరావు, గంజా సూరిబాబు, సత్యబాబు, విజయ్, సతీష్ రాజు, సాయిరాజు, కుమార్, కరిమెళ్ల స్వామి తాతీలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ మన ప్రీతం శాసనసభ్యులు గౌరవ శ్రీ దాట్ల సుబ్బరాజు గారు ఇక్కడ కృష్ణుడి గుడి దగ్గర నుంచి రచ్చావారిపేట రామాలయం వరకు కూడా సిమెంట్ రోడ్ కమ్ డ్రైన్ కి 15 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నారు కాబట్టి బుచ్చిబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, హరీష్ మాధురి గారి నాయకత్వం.
గ్రామస్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ జడ్పీటీసీ సభ్యులు, అలాగే సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, కూటమి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రోడ్డు మరియు డ్రైన్కి సంబంధించి మన గౌరవ శాసనసభ్యులు ప్రీతమ దాట్ల సుబ్బరాజు గారు 75 లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నారు. ఆ యొక్క నిధులతో ఈరోజు ఇక్కడ పనులు శంకుస్థాపనకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం కేవలం 20 రోజులు అంటే నెలాఖరు లోపల కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కాంట్రాక్టర్ మీద ఉంది కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి. ఏంటంటే పని చేసినప్పుడు పైప్ లైన్లో అడ్డొచ్చినా తీయడం అన్నీ జరుగుతుంది. దానికి మీరు సహకరిస్తే పని అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు మీ పైప్ లైన్లు అన్నీ కూడా మళ్ళీ మరమ్మతులు చేసి ఇవ్వడం అప్పచెప్తారు. కాబట్టి ఏమన్నా ఇబ్బందులు పెట్టకుండా అతని కాంట్రాక్టర్ పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి తెలియజేసుకుంటూ సర్పంచ్ గారిని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపనకి ప్రారంభించాల్సిన.
జై హో బుచ్చిబాబు గారు, జై హో బుచ్చిబాబు గారు.
ప్రార్థన చేసండి అయితే కొబ్బరికాయ కొట్టకపోతే.
సార్ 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 గారు.
అంటే బుడ్డి టైలర్ గారు, బుడ్డి టైలర్ గారు.
అన్నా చలపతి సరిగ్గా ఉండండి. చలపతి ఇలా ఎటో పక్క ఉండు అది.
నువ్వు నిమ్మకాయలాగా ఆశట్లేస్తావు నువ్వు దగ్గర పంచాయతీ వాళ్ళకి ఇద్దరు.
ఫోనే గుర్తుంది.